తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా రుద్రంగి మండలంలో నిర్వహిస్తున్న మండల స్థాయి సీఎం కప్ క్రీడా పోటీలు బుధవారం రోజున ముగియడంతో సీఎం కప్ పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులతో పాటు ప్రశంసా పత్రాలను Rudrangi market committee chairman Chilakala Tirupati చేతుల మీదుగా క్రీడాకారులకు అందజేశారు. ఈ సందర్భంగా మార్కెట్ చైర్మన్ మాట్లాడుతూ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారుల నైపుణ్యాన్ని, ప్రతిభను వెలికి తీసేందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం కప్ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ క్రీడల్లో రాణించిన క్రీడాకారులు జిల్లా మరియు రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొని మండలానికి మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. క్రీడల వల్ల ఉద్యోగాలు కూడా సాధించవచ్చని అన్నారు. యువత చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ ఆకుల గంగారం, ఎంపీడీఓ నటరాజ్, ప్రధానోపాధ్యాయులు సమ్మిరెడ్డి, కార్యదర్శి రామ్దాస్, నాయకులు తర్రె మనోహర్, ఎర్రం గంగనరసయ్య, తర్రెలింగం, పిడుగు లచ్చిరెడ్డి, బోయిని చంద్రయ్య, దయ్యాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చాలా మంచి ఆలోచనతో మనకు సీఎం కప్ అనేది గ్రామీణ ప్రాంతాల్లో క్రీడలను, పిల్లల నుంచి క్రీడల నైపుణ్యాన్ని వెలికి తీయాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో నిర్వహించినటువంటి ఈ క్రీడల్లో మీరు గత రెండు రోజులుగా ఆడుతూ మరి విజయం సాధించినందుకు చాలా మీకు ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా సెకండ్ వచ్చిన వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు కూడా బాధపడకుండా ఈనాటి ఓటమే రేపు గెలుపుకు నాంది అనుకోవాలి. ఇకపోతే మన క్రీడల వల్ల మనకు ఆలోచన శక్తి కానీ మేధాశక్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఒక యోగా ఒక పదిహేను ఇరవై నిమిషాలు యోగా చేసి ధ్యానం చేసినా చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. చదువుతో పాటు క్రీడలు కూడా సమానంగా మనం అలవర్చుకుంటే మన ఆరోగ్యం కూడా నిలకడగా ఉంటుంది.